ఆమెకు ప్రేమనిచ్చి చూడు, ప్రాణమై ఉండిపోతుంది గుప్పెడంత నీ గుండె నిండా అని. తనకు గాయాలు ఈనాటివి కాదు, చరిత్ర ముందు నుంచి యుగాల సాక్షిగా ఉన్నాయి అంటుంది.
సార్, ఇటు సైడ్ వస్తారు.
శీలం అంటే ఏమిటి ఈమె వివరణిస్తూ, శీలం మనసుకు చెందిన గుణమే కాని శరీరంలో అవయవం కాదు, దేహంలో ఒక భాగం కాదు. మానభంగ పర్వములో మలినమంటని కమిల కమలం, మానభంగ పర్వములో మలినమంటని కమలం మగువ అంటారు. కుళ్ళిన సమాజంలో తెల్లటి మల్లెపువ్వు, చేయని తప్పులను మోస్తున్న ఒకానొక అహల్య. ఇలా ఈ సంపుటిలో అనేక కవితల్లో అతివల దీనస్వరాలే కాదు, ధిక్కార స్వరాలు మనకు కవిత్వమంతా ఈ పుస్తకం అంతా వినిపిస్తాయి. నాది పెన్నుతో రాసిన కవిత్వం కాదు, పెయిన్తో రాసిన కవిత్వం అంటారు. చూడండి, పెన్నుతో రాసిన కవిత్వం కాదు ఇది, పెయిన్తో రాసిన కవిత్వం అంటుంది. అంతేకాదు, అన్నదాతల పట్ల, రైతుల పట్ల గొప్ప గౌరవం భావం ఉంది. ఇదిగో ఒక్క మాట, పచ్చనోటులు ముద్రించవచ్చు, పచ్చడి మెతుకులను ఎలా పండిస్తావు? పచ్చనోట్లు ముద్రిస్తావు, కానీ పచ్చడి మెతుకులను ఎలా పండిస్తావు? రైతు లేని దేశం నిర్జన జగం. పంచాయతీలు కాదు, పంట రాయితీలు ఇవ్వండి. పథకాలు కాదు, మా బతుక్కి భరోసాలు చూపండి. రుణమాఫీలు కాదు, మోసం చేయరని మేము మోసం చేయరని నమ్మండి. అన్నదాతలు మోసం చేయరని నమ్మండి. అమ్మ తర్వాత అమ్మలు మన రైతన్నలు. ఆకలి అని అడగకున్నా అన్నం పండిస్తున్నారు. భూములు అమ్ముకునే వ్యాపారులు కాదు వీళ్ళు, భూమాతను నమ్ముకున్న వాళ్ళు వీళ్ళు. నా నాగలి తోబుట్టువులు ఈ మట్టి బిడ్డలు అని రైతుల పక్షాన్ని నిలబడి మాట్లాడతారు. కవయిత్రి ఓ కవితలో తన గడిచిపోయిన బాల్యాన్ని, మనం గడిచిపోయిన ఫ్లాష్ బ్యాక్ బాల్యాన్ని గురించి చెప్తే దాన్ని ఇంగ్లీష్లో నాస్టాల్జియా అంటారు. అది చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు. అమ్మ చీరలు రెండు చొక్కాలుగా పోయించుకొని వేసుకొని మురిసిపోయిన ఆ రోజులు నాకు మళ్ళీ వస్తే బాగుండు. ఆకలేస్తుందని నేను అడిగి అడగగానే జోబులోంచి రూపాయి బిల్ల తీసి దీన్ని మూడు భాగాలుగా పంచుకోండని చేతిలో పెడుతూ ఆ నవ్విన నవ్వు మళ్ళీ వస్తే బాగుండు అని తన ఫ్లాష్ బ్యాక్ చైల్డ్హుడ్ చాలా ఆర్ద్రంగా చెబుతుంది. ఇలా స్వయంప్రభ గారు మన రాయలసీమకు చెందినటువంటి రచయిత్రి, కర్నూలు జిల్లా ఆదోని ఈమె స్వస్థలం. ఈమెది రెండవ కవితా సంపుటి. పుస్తకం చూపండి ఒకసారి. బాబు గారు ఆ పుస్తకం ఒకసారి చూపిస్తారు.
ఇది వెన్నెల కురవని రాత్రి అని స్వయం ప్రభ గారు రాసినటువంటి కవితా సంపుటి. వీరిద్దరిని నేను ఈ అవార్డుకు అర్హమైనటువంటి కవులుగా ఎంపిక చేసే అవకాశాన్ని, ఒక గొప్ప భాగ్యాన్ని నాకు కలిగించినటువంటి చదువుల బాబు గారికి నేను మనసారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సుకవి జీవించు ప్రజల నాల్కలందు అని జాషువా అన్నట్టుగా కవిని గన్నవా గర్భంబు ధన్యంబు అని కూడా చెప్పాడు. మరి ఈ కవులను, కవిని కవయిత్రిని కన్న తల్లిదండ్రులు గొప్ప భాగ్యవంతులని నేను చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని, ఈ రెండు పుస్తకాల గురించి మాట్లాడే అవకాశాన్ని నాకు కలిగించిన ఈ కొనిరెడ్డి ఫౌండేషన్ ట్రస్ట్ వారిని నేను మనసారా కొనియాడుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
ధన్యవాదాలు సార్. వశిష్ఠ సోమేపల్లి గారి గుండె చెప్పుడును ఆకురాలిన చెప్పుడుగా ఆవిష్కరించిన మీ సమీక్షకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే స్వయం ప్రభ గారి వెన్నెల కురవని రాత్రి ప్రస్తుత వర్తమాన సామాజిక పరిస్థితుల నేపథ్యంలో ఇలాంటి కవిత్వం మరింత రావాల్సిన అవసరం ఉంది. నేటి సమాజంలో వేళ్ళూనుకొని పోతున్న మత విద్వేషాలు, కుల విద్వేషాలు, మారణ హోమాలు, అసమానతలు, ఇలా అన్నింటిపైన తమ కళలను ఎక్కుపెట్టిన ఇలాంటి సామాజిక దృక్పథం కలిగిన రచయితల ఆవశ్యకతను మీరు తెలియజేస్తూ ఈ నాటి మీ కవితా పురస్కారానికి మీరు ఎంపిక చేసిన మీ నిర్ణయం సమంజసమైనది, సరైనదని మరొకసారి సంస్థ తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తర్వాత మరొక ఆత్మీయ అతిథి కథా పురస్కారానికి న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన సన్నపురెడ్డి వెంకటరామిరెడ్డి గారిని వారి ఆత్మీయ సందేశాన్ని ఇవ్వవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాను.
వేదిక మీద ఉన్న, వేదిక ముందున్న సాహితీ ప్రియులకు, సాహిత్యకారులకు నా నమస్కారాలు. ఈ సాహిత్య కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. పుంభావ సరస్వతి పుట్టపర్తి వారి విగ్రహం నుంచి ఇక్కడి దాకా తిరునాళ్ళలాగా ఊరేగింపుగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ వారంలో నేను పాల్గొన్న సాహిత్య కార్యక్రమం ఇది రెండవది. మొన్న రెండవ తేదీ ఆదివారం ఆదివారం పూట గుంటూరులో ఒక సాహిత్య కార్యక్రమంలో పాల్గొన్నాను. అక్కడ నిర్వహించిన వాళ్ళు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి అని మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, ఆయన సాహిత్య కార్యక్రమం నిర్వహించినాడు. పెనుగొండ లక్ష్మీనారాయణ గారు అరసం అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులుగా పనిచేసినటువంటి పెనుగొండ లక్ష్మీనారాయణ గారు దీపిక అనేటువంటి ఒక సాహిత్య వ్యాసాల సంపుటి రాస్తే దానికి కేంద్ర సాహిత్య అకాడమీ వాళ్ళు అత్యుత్తమ పురస్కారాన్ని అందించినారు. ఆ సందర్భంగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు ఆయన సన్మానం చేసినారు. సాహిత్యకారుణ్ణి సాహిత్యకారులే సన్మానం చేస్తే అది అభినందన. అట్లా కాకుండా సాహిత్యకారుణ్ణి ప్రజలు సన్మానం చేస్తే అది గౌరవం, కృతజ్ఞత. ఎందుకంటే సాహిత్యకారుడు ఎప్పుడు కూడా తన చుట్టూ ఉండేటువంటి సమాజాన్ని గురించి ఆలోచిస్తాడు. తన చుట్టూ ఉండే సమాజంలో ఉండే ప్రజల గురించే కథ కానీ కవిత్వంగా రాస్తాడు. ఆ ప్రజల కష్టాలు, కన్నీళ్లు, బాధలు, వాళ్ళ సంతోషాలు ఇవే సాహిత్యంలో సృష్టిస్తూ ఉంటాడు. ఆయన తన జీవిత పర్యంతం ప్రజల గురించి రాస్తాడు, వాళ్ళ గురించి సమస్యల గురించి ముందుగానే ఊహిస్తాడు, దాన్ని హెచ్చరిస్తాడు, ఒక పరిష్కారం కూడా చూపిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ సాహిత్యకారుణ్ణి, అతని రచనల్ని ప్రజలు చదివితే అతన్ని ఖచ్చితంగా సన్మానించాలని ప్రయత్నం చేస్తారు. అది కృతజ్ఞతా సూచకంగా జరుగుతుంది. అయితే అక్కడ ఒక రాజకీయ నాయకుడు ఆ సాహిత్య కార్యక్రమం జరిపినాడు. ఇక్కడ కూడా ఒక రాజకీయ నాయకుడు సాహిత్య కార్యక్రమం జరిపినాడు. ఆ కోస్తా ప్రాంతంలో ఆయన, రాయలసీమలో ఈయన. ఒక రాజకీయ నాయకుడు సాహిత్యాన్ని పట్టించుకోవడం అనేది కొంత కొత్త కొత్తదనమే. అది ఆ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి నాకు సారూప్యత కనిపిస్తూ ఉంది. నాకేదో కొంత ఆశగా ఉంది అలాగే చూస్తాను నేను చూస్తా ఉంటే. ఎందుకంటే సాహిత్యానికి రాజకీయానికి సంబంధాలు తెగిపోయి చాలా రోజులైంది. సాహిత్యకారుల్ని రాజకీయ నాయకులు పట్టించుకోవడం లేదు, సాహిత్యాన్ని పట్టించుకోవడం లేదు. కానీ ఈరోజు ఈ ఈ కొద్ది కాలంలోనే అటు ఇటు రాజకీయ నాయకులే సాహిత్యాన్ని పట్టించుకొని కొంతవరకు కృషి చేస్తున్నారంటే నాకు కొంత ఆశగా ఉంది సమాజం మీద. ఎందుకంటే సమాజాన్ని గాడిలో పెట్టగలిగినటువంటి శక్తి భాషకు, సాంస్కృతిక సాహిత్య రంగాలకే ఉంది. ఏ ప్రభుత్వం అయితే భాషను, సాహిత్యాన్ని, సాంస్కృతిక రంగాన్ని బలోపేతం చేస్తారో ఆ ప్రభుత్వంలో సామాన్యుడి గొంతు చక్కగా వినిపిస్తుంది. ఏ ప్రజాప్రతినిధి అయితే సాహిత్యాన్ని చదువుకుంటాడో ఆ ప్రజాప్రతినిధి భాగస్వామ్యమై ఉండేటువంటి ఆ ప్రభుత్వం ప్రజల బాగోగులు పట్టించుకుంటుంది. ఖచ్చితంగా సాహిత్యానికి ఆ శక్తి ఉంది. అయితే కొంతమంది అంటారు, రాజకీయానికి సాహిత్యానికి ఏం సంబంధం అయ్యా అని. రాజకీయ నాయకులు కవిత్వం చదువుకుంటా, కథలు చదువుకుంటా, నవలలు చదువుకుంటా కూర్చోవాలా, వాళ్ళకి ఏం పని లేదా అంటారు. రాజకీయ నాయకులు ఏం చదువుకోవాలో పక్కన పెడితే రాజకీయానికి సాహిత్యానికి సంబంధం అనేది ఇప్పటిది కాదు, పురాణ కాలం నుంచి కూడా ఆ సంబంధం ఉంది. ఆ రాజుల కాలంలో కూడా న్యాయానికి, రక్షణకు వీటంటే కూడా ఒక మంత్రులు పెట్టి చేసినట్లుగానే ఆ స్థానంలో కవుల్ని పోషించేవాళ్ళు వాళ్ళు. ఆ కవులు ఏం చేస్తారంటే రాజు ఎట్లా పరిపాలన చేయాలా, ఆ రాజనీతి ఏంది, ఇదంతా కూడా పుస్తకాలు రాస్తారు వాళ్ళు. ఆ సాహిత్యాన్ని చదువుకునేటువంటి రాజులు దాన్ని అనుసరిస్తారు. ఆ తత్ఫలితమే ఈ చెరువులు నిర్మించడము, బావులు తవ్వించడము, చెట్లు నాటించడము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ వచ్చినాయి పూర్వకాలం నుంచి కూడా. మనకు స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో కూడా రాజకీయానికి సాహిత్యానికి సంబంధం బాగా ఉండేది. ప్రధానమంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, అప్పటి మంత్రులు కానీ సాహిత్యాన్ని అంతమంది చదువుకునే వాళ్ళే ఉండేవాళ్ళు. మన ఈ దాదాపు ఒక కొన్ని దశాబ్దాల క్రితం నుంచే సాహిత్యాన్ని పెద్దగా పట్టించుకోవడం లేదు. మన పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రం సాహిత్యానికి పెద్దపీట వేస్తూ ఉంది. వాళ్ళ కేంద్ర సాహిత్య అకాడమీ లాంటి అవార్డులు వస్తే ఆ సాహిత్యకారుల్ని వాళ్ళు మంచి పురస్కారాలు ఇస్తున్నారు, మంచి ప్రోత్సాహకాలు ఇస్తున్నారు, అతన్ని బాగా అందరూ దక్కిస్తున్నారు. ఈ మధ్యనే బుక్ ఫేర్ జరిగితే గవర్నమెంట్ ఒక మంచి నిర్ణయం తీసుకుంది. అక్కడ తమిళ సాహిత్యాన్ని ఇతర భాషల్లోకి తీసుకెళ్లాలా, అనువాదాల ద్వారా అంతర్జాతీయ భాషల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఆ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. ఇతర భాషల నుంచి మన భాషల్లోకి అనువాదాలు రావడం కాదు, మన సాహిత్యాన్ని ఇతర భాషల్లోకి తీసుకెళ్లాలా. అట్లా తీసుకెళ్ళడం వల్ల లాభం ఏంటంటే మన సంస్కృతి సంప్రదాయాలు, మన ఆలోచనలు, మన ఇవన్నీ కూడా ప్రపంచం అందరికీ తెలిసిపోతూ ఉంటుంది. అట్లాగే తెలంగాణ ప్రభుత్వం కూడా సాహిత్యానికి అంతో ఇంతో మంచి పీట వేస్తూ ఉంది. కర్ణాటక ప్రభుత్వం కూడా బాగా ఆసక్తి చూపిస్తూ ఉంది సాహిత్యాన్ని గురించి. ఎటు మన ఆంధ్రదేశంలోనే చాలా దశాబ్దాల నుంచి సాహిత్యాన్ని పక్కన పెట్టినారు. ఈ రాజకీయ నాయకులు సాహిత్యంతో సంబంధం లేని పరిస్థితి కల్పిస్తారు. కానీ ఈరోజు అటు గుంటూరులో, ఇటు కడపలో, ప్రొద్దుటూరులో ఈ రాజకీయ నాయకులే సాహిత్యాన్ని పట్టించుకోవడం అనేటువంటి విషయం నాకు చాలా సంతోషం కలిగిస్తూ ఉంది. సాహిత్యం ఏం చేస్తుందయ్యా అంటారు కొంతమంది. సాహిత్యం ఏం చేస్తుందో తెలియాలంటే తెలంగాణ వెళ్ళి అడగాల. సాహిత్యం ఒక రాష్ట్రాన్ని తెచ్చింది. అక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని సాహిత్యం తీసుకొచ్చింది. కథ ద్వారా, పాట ద్వారా, మాట ద్వారా ప్రజల్లో చైతన్యం కలిగించి ఉద్యమ స్ఫూర్తి కలిగించింది సాహిత్యం అక్కడ. ఈనాటికి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రాంతంలో సాహిత్యానికి పెద్దపీటే ఉంది. వాళ్ళ పాటలు, ఆ కవిత్వాన్ని, కథలు వాళ్ళు వదులుకోలేదు. వాళ్ళు దాన్ని బాగా పట్టించుకొని ఇప్పటికీ వంట పట్టించుకొని కళాకారులు చాలా మంది ఎక్కువగా అక్కడ ఇది ఉన్నారు.
మంచి సాహిత్యాన్ని ప్రోత్సహించాలా? ఎందుకు ప్రోత్సహించాలంటే మంచి సాహిత్యం మనిషికి ఆలోచన కలిగిస్తుంది, మనిషి దృష్టికోణాన్ని మారుస్తుంది, మనం చూసే చూపును మారుస్తుంది, మనం చూసేటువంటి విధానాన్ని మారుస్తుంది. మంచి మంచి సాహిత్యం. మంచి సాహిత్యం చదివితే ఏమవుతుందంటే మనకంటే ముందు తరం వాళ్ళు, మన తరం వాళ్ళు కొంతమంది వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళు, సాహిత్యం చదివిన వాళ్ళు తమ పేర్ల కనుక తోకలు కట్ చేసుకున్నారు. మీరు గమనించింది లేదో, సింగమనేని నారాయణ గారు, సుధం జయరాం గారు మన ఇక్కడ ఉరుటూరు, తర్వాత పాలగిరి విశ్వప్రసాద్ గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా తమ పేరు వెనక తోకల్ని కట్ చేసుకున్నారు. వాళ్ళకు జ్ఞానవంతం వచ్చిన కొత్తలోనే ఆ తోకల యొక్క అహంభావపూరితమైనటువంటి ఆ విషయాన్ని తెలుసుకొని పూర్తిగా కత్తిరించి పారేసినారు వాళ్ళు.
రామకృష్ణ
తోకలంటే ఒక అహంభావానికి గుర్తు.
రామకృష్ణ కట్ చేసి రామకృష్ణ
ఆ రామకృష్ణ, శ్రీరామకృష్ణ గారు కూడా తోకల్ని కట్ చేసినారు.
రామకృష్ణారెడ్డి శ్రీరామకృష్ణ
లేదు, రెడ్డి
పుట్టుకతోనే పెట్టారు ఆయన కట్ చేసి
ఎన్ రామచంద్ర, ఎన్ రామచంద్ర ఆయన కూడా తోకని కట్ చేసినారు. ఆయన కూడా ఎందుకు ఎందుకు అంటే ఆ తోక అనేది ఒక కులాహంకారాన్ని గుర్తని చెప్పి వాళ్ళు గుర్తించినారు.
పుట్టుకతోనే పెట్టాడు.
అప్పుడు మీరు అనొచ్చు, నువ్వు ఎందుకు పెట్టుకున్నావు తోక అని. నేను కూడా కట్ చేద్దామని అనుకున్నా, కానీ ఒకటి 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 రెండు సార్లు ప్రయత్నం చేసినా నాకు ఒక సమస్య వచ్చింది. నా పేరులో తోక ఉంది, నా ఇంటి పేరులో తోక ఉంది. నా పేరులో తోక కట్ చేసుకుని ఇంటి పేరులో కట్ చేసుకోలేను నేను, కాబట్టి దాని జోలికి నేను పోలే. కాబట్టి ఈ ఈ దృష్టికోణం అనేది మంచి సాహిత్యం చదివిస్తే చదివితే వస్తుంది అనమాట. రాజకీయ నాయకులు మా సాహిత్యం చదవాలన్నా ఖచ్చితంగా రాజకీయ నాయకులే సాహిత్యం చదవాలా. ఎందుకంటే వాళ్ళు చూసే దృష్టి మారిపోద్ది. ఒక బస్ స్టాండ్ పోతే హమాలి ఉంటాడు, రోజు మనం పది రూపాయలు ఇస్తే బస్తాలు తీసుకొచ్చి బస్సులో వేస్తాడు. ఆ రోజు ఒక ఆ రోజు మనం పిలిస్తే పదహైదు రూపాయలు అడిగింది అనుకో, వాడు ఏమన్నా నీకు అవసరం రోజు పది రూపాయలకు వేస్తాను, నీకు ఐదు రూపాయలు ఎక్కువ అడుగుతుంది, ఇదేమన్యాయం ఇది, ఇదేం దోపిడీ, ఇది ఇది అన్యాయం కదా, ఇందుకే కదా వామకులు అని చెప్పి మనం అంటాం.
ఆంజనారాయణ రెడ్డి కత్తిరించినట్టు రారెడ్డి కత్తిరించినట్టు అది వాదని చెప్పడం
వాస్తవానికి ఐదు రూపాయలు ఇచ్చే మనం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అట్లా మర్నాటి పది మంది తలా ఒక ఐదు రూపాయలు ఇస్తే యాభై రూపాయలు అయింది. వాడు ఇంటికి పోయేటప్పుడు ఒక డజన్ అరటిపళ్ళు కొనుక్కొని పోతాడు పిల్లలకి. అందువల్ల వాడు ఆ యాభై రూపాయలతో ఆ ఫ్లాట్ కొనుక్కోలేడు, అపార్ట్మెంట్ కొనుక్కోలేడు, విల్లా కొనుక్కోలేడు. అంటే దోపిడీ అంటే ఏంది అనేది మనకు సాహిత్యం చదివితే మన దృష్టికోణం తెలుస్తుంది అనమాట. ఆ దోపిడీ కాదా అని తెలుస్తుంది.
ఆదిమూల రామచంద్ర కట్ చేయలేదు.
ఇప్పుడు ఒక మన కథా సంపుటిలో బహుమతులు వచ్చినటువంటి కథా సంపుటులు రెండు ఉన్నాయి. ఒకటి తవ్వా ఓబుల్రెడ్డి గారు రాసినటువంటి కడుపాత్రం, రెండోది ఈతకోట సుబ్బారావు గారు రాసిన పోడుగాలి. కడుపాత్రంలో ఒక కథ ఉంది, ముంపు అనే కథ. ఆ కథను ముఖ్యంగా రాజకీయ నాయకులు చదవాలి, శాసనాలు చేసేటువంటి రాజకీయ నాయకులు ఆ కథ చదవాలి. ఎందుకంటే ఒక ఊరు ఉంటుంది, అందులో రైతులు వ్యవసాయం చేసుకుంటూ బతుకుతూ ఉంటారు. పక్కనే ఆ మిట్ట మీద ఆ కొండ పాదాల దగ్గర దళిత కుటుంబాలు కొన్ని గుడిసెలు వేసుకొని వాళ్ళు అక్కడ పెరిగేటువంటి పొరక పనులు కోసుకొని కట్టలు కట్టుకొని అమ్ముకుంటా ఉంటారు. ఈ రైతులు ఆ భూమిని నమ్ముకొని భూమి దున్నుకుంటా వీళ్ళు బతుకుతూ ఉంటారు. దళితులు ఆ భూమిని నమ్ముకొని అక్కడ పండేటువంటి పొరక పొలాల్ని తెచ్చుకొని బతుకుతూ ఉంటారు. అక్కడ ఒక ప్రాజెక్ట్ వచ్చింది, తెలుగుగంగ ప్రాజెక్టు, బ్రహ్మసాగర్ అనుకోండి. దాంట్లో ఆ ఊరు మునిగిపోయింది. ఆ దళితులు పొరక పొలంలో కోసుకున్నటువంటి ఆ గిన్నెలు మిట్టలు కూడా మునిగిపోయినాయి. రైతులకు వచ్చేసి మంచి నష్టపరిహారం వచ్చింది, ఆ ఇళ్లకు మంచి నష్టపరిహారం వచ్చింది. వాళ్ళు పక్కన పోయి ఎక్కడో దూరంగా మంచి ప్రాంతంలో ఇల్లు వేసుకుని వాళ్ళు బాగా బతుకుతూ ఉంటారు. దళితులకు కూడా ఆ గుడిసెల బదులు పక్కా ఇండ్లు వచ్చినాయి. అవి ఎక్కడ ఆ కొండ ప్రాంతానికి దూరంగా ఎక్కడ పక్కా ఇల్లు వేస్తే వాళ్ళకు పరక పొలంలో కోసుకునే తావు అక్కడ దొరకదు. ఇక్కడ పరక పొలంలో కోసుకునే భూమికి నష్టపరిహారం రాలే దళితులకు, రాదు కదా. రైతుల కంటే పట్టాలు ఉంటాయి, దళితులకు ఏముంటాయి? పట్టాలు గిట్టాలు ఏముండవు, కొండ ప్రాంతంలో కోసుకుంటూ ఉంటారు. వాస్తవానికి అదే భూమి మీద వాళ్ళు బతుకుతూ ఉంటారు, వీళ్ళు బతుకుతూ ఉంటారు. వీళ్ళకు నష్టపరిహారం వస్తుంది, వాళ్ళకు రావడం లే. వాళ్ళ పరిస్థితి ఏంది? ఈ కథ రాజకీయ నాయకులు చదివితే ఖచ్చితంగా దళితుల పట్ల వాళ్ళకు కొంత సానుభూతి ఉంటుంది, వాళ్ళకు మేలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి కథలు కడుపాత్రంలో చాలా కథలు ఉన్నాయి. ఖచ్చితంగా రాజకీయ నాయకులు ముఖ్యంగా చదవాల్సినటువంటి కథలు దండిగా ఉన్నాయి. దాంట్లో అత్యాచారమైన కథ ఉంది, మాయాజాలమైన కథ ఉంది, ఉచ్చు, ఊరబడి, ఉడుకు తినేటోళ్ళు, సూతకం, ఇట్లాంటి కథలన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఒక సమస్యల గురించి చెప్పినాయి. అద్భుతమైన కథలు. పల్లె సమాజంలో జరిగేటువంటి దోపిడీ గురించి, పల్లె సమాజంలో జరిగేటువంటి అనైతిక అనైతికత, సామాజిక అసమానత, ఈ రెండింటి గురించి కూడా ఓబుల్రెడ్డి గారు అద్భుతంగా రాసినారు. అలాగే పోడుగాలి కథా సంపుటిలో ఒక కథ ఉంది, ప్రాణం చెట్టు. ఒక రిటైర్డ్ బడిపంతులు ఆయన ఉండే స్థలంలో ఒక చిన్న ఇంటి వేసుకొని మిగతా మొత్తం అంతా చెట్లు నాటుతాడు ఆయన. ఆ చెట్లు పెద్దగా అవుతాయి, వృక్షాలు అవుతాయి.
తన పిల్లలు కూడా చెట్ల పేర్లు పెట్టుకుంటాడు ఆయన. కూతురు పుట్టే శిరీష అని పెడతాడు, శిరీష అంటే దిరిసిన చెట్టు. కొడుకు పుట్టే అశ్వత్థ నారాయణ పెడతాడు, అశ్వత్థం అంటే రావి చెట్టు. ఇంకొక ఆమెకు చందన అని, మందార అని ఇట్లా పేర్లు పెట్టుకుంటాడు, చెట్ల పేర్లు పెట్టుకుంటాడు. చెట్లను ప్రాణంలాగా చూసుకుంటూ ఉంటాడు. కొడుకు కూతురు ఉద్యోగాలు వచ్చి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయి అక్కడ బతుకుతూ ఉంటారు. ఈయన ఇక్కడ పల్లెలోనే ఉంటాడు. ఈయన భార్య చనిపోద్ది, ఎవరు ఉంటారు ఒక్కడే. బయటికి ఒక్కరోజు పోవడానికి కూడా ఆయన ఇష్టపడ్డ, ఎందుకంటే ఆ మొక్కలకు నీళ్లు పోయాలా, మొక్కలు సంరక్షించాలా. ఈ కొడుకు ఏం చేస్తాడు, మా నాన్న పూర్తిగా ముసలోడు అయిపోయినాడు, తన పని తను చేసుకునే పరిస్థితుల్లో ఉన్నాడు, అతన్ని మా మా దగ్గరికి వచ్చి సాక్కోవాలా అని చెప్పి కొడుకు అనుకుంటాడు. కానీ తండ్రి రాడు. ఆ మనవళ్ళు మనవరాళ్ళు అడుగుతారు, తాత తాత మేము ఇష్టమా మొక్కలు ఇష్టమా అంటే నాకు మొక్కలు ఇష్టమంటాడు ఆయన. ఒకసారి కొడుకు దగ్గరికి పోతాడు. పోతే ఆ కొడుకు ఆలోచన చేస్తాడు, మా నాయన్ని ఇక్కడి నుంచి వెనక్కి పంపకూడదు, పంపకుండా ఉండాలంటే ఆ చెట్లు లేకుండా చేయాలని చెప్పి కొడుకు ఆలోచన చేస్తాడు. ఒక మనిషిని పెట్టి ఆ పంపలు కొట్టించి పెట్రోల్ పోసి అగ్గి పెట్టిస్తాడు. విషయం తెలిసి ఆయన ఇంటికి వచ్చి ఆ మనోవేదంతో చచ్చిపోతాడు ఆయన. చనిపోయిన తర్వాత కొడుకు మళ్ళీ అంత్యక్రియలకు వస్తాడు. ఆ కొడుకు చాలా బాధపడతాడు, తండ్రిని చంపుకునేది నేనే కదా అని. ఆయన ఫోన్ దొరుకుద్ది కొడుక్కి. ఆ ఫోన్లో కాంటాక్ట్ లిస్ట్ చూసి వాటిల్లో అశ్వత్థ నారాయణ అని పేరుంటే దాని ముందు రావి చెట్టు ఉంటుంది, శిరీష అని పేరుంటే దాని ముందు దిరిసిన చెట్టు ఉంటుంది, బొమ్మ లిపి. అప్పటికి అర్థమవుతుంది ఆ కొడుక్కి, చెట్ల పేర్లు మాకు పెట్టడం కాదు, మా పేర్లు చెట్లకు పెట్టుకొని ఆ చెట్లలో ఆయన మమ్మల్ని చూసుకుంటున్నాడు అనేటువంటి విషయం అర్థమవుద్ది. గొడుగొడు ఏడుస్తాడు ఆ కొడుకు. అంటే ప్రకృతికి మనిషికి ఉండే మధ్య సంబంధాల గురించి అద్భుతంగా రాసినాడు ఆయన. ఇలాంటి కథ, ఈ కథ రాజకీయ నాయకులు చదివితే రోడ్ల విస్తరణ కార్యక్రమంలో పెద్ద పెద్ద పురాతనమైన చెట్లను నిర్దాక్షిణ్యంగా నరికేస్తున్నారు కదా, కనీసం కొద్దిగా ఆలోచన చేస్తున్నాం ఇట్లాంటి కథ చదివితే. ప్రకృతికి మనిషికి ఉండే సంబంధాల గురించి తెలిసి తెలియజేసినటువంటి కథ అది. ఆయన కథల్లో కూడా పుట్టిన ఊరు, మెలుగురు, ఆడపిల్ల, మొనగాడు, పసిహృదయం, కొర్రమీనుల కయ్య, ఇట్లాంటి కథలు మంచి కథలు ఉన్నాయి. వచ్చిన నా దగ్గరికి వచ్చినటువంటి కథా సంపుటాల్లో ఉత్తమమైనగా ఈ రెండు కథా సంపుటాలని నేను ఎన్నిక చేయడం జరిగింది. ఓబిరెడ్డి గారి కథలన్నీ కూడా సమాజంలోని అసమానతల గురించి ఆర్తిగా చెప్పిన కథలు. సుబ్బారావు గారి కథలన్నీ కూడా మానవ సంబంధాల మీద ఏర్పాటు చేసినటువంటి కథలు అయింది కూడా. ఈ కథల్ని రెంటిని కూడా ఉత్తమ కథా సంపుటాలుగా ఎన్నిక చేయడంలో సముచిత న్యాయమే కలిగిందని నేను అనుకుంటున్నాను. తర్వాత చివరిగా నేను చెప్పేది ఏమంటే, కథా రచయితలు కొంతమంది మంచి కథలు రాసినప్పటికీ వాక్యానికి ఉన్నటువంటి గౌరవాన్ని కొంతమంది పాటించలే. కొంతమంది సంభాషణలు రాస్తే ఇన్వర్టెడ్ కామాస్ పెట్టరు, సంభాషణలకు వచనానికి సంబంధం లేకుండా అంతా ఒకటే విధంగా రాస్తున్నారు. కొంతమంది ఉత్తమ పురుష మధ్యమ పురుష తేడాలు పాటించలే. కొంతమంది అప్డేట్ కాలే. ఎప్పుడో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ క్రితం నగరానికి వచ్చి ఇప్పటికీ పల్లె కథలే రాస్తున్నారు వాళ్ళు. పల్లె నుంచి నగరానికి ఎప్పుడో ఇరవై ఏళ్ళ క్రితం పోయింటారు వాళ్ళు, ఇప్పటికీ పల్లె కథలే రాస్తున్నారు. పల్లెలో జరిగే మార్పులు పట్టుకోవడం లేదు వాళ్ళు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. సింగమనేని నారాయణ గారు మొట్టమొదటి అద్భుతమైన కథలు రాసినాడు. చివరిలో పదేళ్ల పాటు మంచి కథలు రాయలేదు ఆయన. మొదట రాసిన కథలు చాలా గొప్ప కథలు, రైతుల సమస్యలకి లోపలికి చొచ్చుకొని పోయి మమేకమైపోయి అడుసు, ఊబి, విముక్తి లాంటి కథలు రాసినాడు ఆయన. ఆయన కథల్లో రైతు చాలా మొండివాడు. కరువు మీద కరువు, ఏడేళ్ళు కరువు వచ్చినా కానీ వ్యవసాయం సాధించిన మొండివాడు రైతు. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ వ్యవసాయం చేస్తానే ఉంటాడు ఆయన కథల్లో. కానీ వాస్తవానికి ఏం జరిగింది? అనంతపురం జిల్లాలో రైతులు అప్పు అప్పుల బాధ తట్టుకోలేక మందు తాగి చావడం ఎక్కువైంది. ఆయన కథల్లోనేమో రైతు బతకాలా, మందు తాగొద్దు, ధైర్యంగా ఉండాలని కథలు రాస్తారు ఆయన. బయట రైతులు పిట్టలాగా రాలిపోతున్నారు మందులు తాగి. ఆయన చూసినాడు, తన కథలకు బయట జరిగే దానికి సామ్యత సరిగ్గా కుదరలేదనుకున్నాడు. కథలు రాయడం దారి చేసినాడు, ప్రజల్లోకి వెళ్ళిపోయాడు. వామపక్ష పార్టీల వ్యక్తుల్ని వెంటబడి పెట్టుకొని ప్రజల్లో ధైర్యం కలిగించడానికి, ఆత్మహత్య చేసుకోకండి మేముండామనేటువంటి ధైర్యం కలిగించడానికి ప్రజల్లోకి వెళ్ళి వెళ్ళిపోయి ఉపన్యాసాలు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఆయన తర్వాత వ్యాసాలు రాయడం, ఉపన్యాసాలు ఇవ్వడము ఇట్లా జరిగిపోతా కొంత కథలు తగ్గించినాడు. అంటే ఆయన అప్డేట్ అయ్యిండు, తను రాసిన దానికి ప్రజల్లో జరిగేదానికి తేడా కనుక్కున్నాడు ఆయన. రచయితలు కూడా ఖచ్చితంగా అప్డేట్ కావాలా. ఎప్పుడో ఇరవై ఏళ్ళ క్రితం తను జీవించిన పల్లెల గురించి ఇప్పుడు కూడా అట్లే రాస్తా ఉంటే ఆ పల్లెల్లో చాలా మార్పులు వచ్చినాయి. ఇప్పుడు పల్లెల్లో ఎవరు ఉండడం లేదు, అందరూ కూడా నగరాలకు వెళ్ళిపోతున్నారు. ఈ మార్పులు పసిగట్టాలా. అట్లనే భూములు ఏమి ఖాళీగా లేవు, వందల ఎకరాలు వందల ఎకరాలు ఎవరెవరి చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. ప్రజా పల్లె పల్లె జనాల చేతుల్లో భూములు లేవు. ఈ మార్పులన్నీ రచయితలు కలి చూడాలి, చూసి రాయాల. నగరాలకు వెళ్ళిపోతే నువ్వు పల్లెల గురించి రాయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నగరంలో చుట్టూ ఉండేటువంటి జీవితాలు చాలా ఉంటాయి. పల్లె జీవితం కంటే నగర జీవితం చాలా సంక్లిష్టమైంది. దాన్ని అన్వేషించి ఒకసారి జనాలకు వెళ్ళిపోయి కథలు రాసుకోవచ్చు. తర్వాత చివరిగా నేను చెప్పేది ఏమంటే, రాజకీయ నాయకులు మరోసారి చెప్తున్నా, వాళ్ళు పెద్ద మనుషులుగా ఉండొచ్చు, సౌమ్యులుగా ఉండొచ్చు, మంచివారుగా పేరు తెచ్చుకోవచ్చు. కానీ మన రాయలసీమ సమస్యల మీద, మన కరువు సమస్యల మీద ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళు పెద్ద మనుషులుగా ఉండేదానికి లేదు, సౌమ్యులుగా ఉండేదానికి లేదు, మంచి వాళ్ళకు ఉండేదానికి లేదు. ఖచ్చితంగా గొంతెత్తాల్సిందే, పిడికిలు బిగించాల్సిందే, మన సమస్యల గురించి మనం పోరాడాల్సిందే. అయ్యా మీ వెనక మేము ఉంటాం, సాహిత్యకారులం, మేము కూడా మీతో పాటు వస్తాం, మీరు గళమెత్తండి. పార్టీకి సంబంధం లేకుండా ఏ పార్టీ అయినా సరే, అటు తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, వైసీపీ కావచ్చు, ఏదైనా సరే మనం ప్రభుత్వాన్ని నిలదీద్దాము. మన ప్రాంత పరిరక్షణ కోసం మనం ఖచ్చితంగా మనం గొంతెత్తుదాము, పిడికిలు బిగిద్దాం అని ఈ సభాముఖంగా శివచంద్రారెడ్డి గారికి తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ధన్యవాదాలు సార్. అది కథ అయినా కవిత్వమైనా సాహిత్యం యొక్క అంతిమ లక్ష్యం సమాజ హితం. సమాజ హితాన్ని కాంక్షించేదే సాహిత్యం. అలాంటి సాహిత్యం ప్రస్తుత అవసర ప్రస్తుత పరిస్థితుల్లో అవసరం. అలాంటి సామాజిక దృక్కోణంలో మీరు పరిశీలించి ఒక సామాజిక దృష్టితో రాసినటువంటి రెండు కథల్ని, కథా సంపుటాల్ని మీరు ఎంపిక చేసి దా కథలో ఉన్నటువంటి కథల్లో దాగి ఉన్నటువంటి సామాజిక దృక్కోణాన్ని మీరు మరోసారి విశ్లేషించారు. అనాది నుంచి కూడా రాజకీయం, సాహిత్యం రెండు వేరు వేరు కాదు, రెండు ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు కవుల్ని, కళాకారుల్ని ఆదరించారు, పోషించారు. ఆయన రాజకీయ నాయకుడు. శ్రీకృష్ణదేవరాయలు కూడా ఒక చక్రవర్తి, ఆనాటి రాజకీయాల్లో ఆయన చక్రవర్తి. అలాంటి రాజకీయం, సాహిత్యం రెండు ముడిపడి ఉన్నాయి. ఆ పరంపరను కొనసాగించడం అనేది కాలక్రమంలో తర్వాత తగ్గిపోయింది. దాన్ని మాలాంటి కొనిరెడ్డి లాంటి యువ రాజకీయ నాయకులు ఆ వాసనను మళ్ళీ అందరికీ దాన్ని తెలియపరిచేటువంటి కృషి చేస్తూ ఉన్నారు. ఇంకొక మాట అన్నారు, తోకలు కత్తిరించుకున్నారు తెర వెనుక, వారి పేరు వెనుక అని. పేరు వెనుక తోకలు కత్తిరించుకుని వాళ్ళు సమాజం గురించి మాట్లాడి ఉండొచ్చు, కానీ గజ్జల మల్లారెడ్డి, రాచమల్లు రామచంద్రారెడ్డి వారు ఏ తోక కత్తిరించుకోలేదు. అయినా కూడా సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలపైన, సామాజిక దురన్యాయాలపైన ఎలుగెత్తి చాటారు. ఈ సమాజంలో ఉన్నటువంటి ఆ దురన్యాయాల పీక కత్తిరించారు వారి తోక పెట్టుకునే. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడానికి తోక కత్తిరించుకోవాల్సిన అవసరం లేదు. మనకు మన మెదడులో ఆ స్పృహ ఉంటే చాలు, ఈ సమాజాన్ని మనం నిత్యం ప్రశ్నిస్తూనే ఉంటామని తెలియజేస్తూ సినారే డాక్టర్ సి నారాయణ రెడ్డి, శివారెడ్డి అదే చెప్తున్నా, అదే ఇలాంటి వారు చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఉన్నారు. సామాజిక దృష్టికోణం అవసరం.